ఫ్రెండ్స్ హాయ్ అండి, hello, welcome back to my channel. మనము కనకాంబరాలను ఈజీగా ఎలా గ్రో చేసుకోవాలని చూపించాను కదా, ఇంకా నేను చూపాను. చిన్న చిన్న కుండీలలో కూడా ఎక్కువగా వస్తున్నాయి అన్నమాట. మనం ఇచ్చేటువంటిది ఏంటి, కిచెన్ వేస్ట్లో వేస్తున్నాము మొక్కలన్నింటినీ. ఇచ్చేటువంటి వాటర్ కూడా కిచెన్ వేస్ట్ వాటర్ వేస్తున్నాం కదా, అందువల్ల మనకు రోజు పూజ కావాల్సినటువంటి మాలకు కావాల్సినటువంటి పువ్వులు అయితే మంచిగా వస్తున్నాయి. మనము వాటికి ఇచ్చేటువంటి పోషకాలు మంచిగా ఉన్నాయనుకోండి, పువ్వు సైజు పెద్దగా వస్తుంది. లేదు అంటే దాని యొక్క పువ్వు సైజు చిన్నగా ఉంటుంది, కాడ కూడా చిన్నగా వస్తుంది, ఇంత హెల్దీగా ఉండదు. ఈ యొక్క పూల చెట్లు పెంచడంతో పాటు మనకి అవి తెంపేటప్పుడు చాలా పేషెన్సీ ఉండాలి. లేదనుకోండి మనము ఈరోజు అవసరం ఉన్న పూలు మాత్రమే తెంపుకోవాలి, కొంచెం మొగ్గలుగా ఉన్నాయి వదిలేస్తే మళ్ళీ రేపటికి యూజ్ అవుతాయి అన్నమాట. ఆ యొక్క స్టెమ్ మీకు ఆ యొక్క స్టెమ్స్ అనేటువంటివి ఏమీ డిస్టర్బ్ అవ్వకుండా తెంపేసుకోవాలి. ఎందుకంటే మనం పూలు తెంపడం వదిలేసామనుకుని ఇలా వాడిపోయి కింద పడిపోతూ ఉంటాయి. వాటికి పోషకాలు తక్కువైనా పువ్వు సైజు కూడా ఎంత చిన్నగా వచ్చింది అలా వస్తుంది. ఇంకా చాలా ఉన్నాయి పువ్వులు తెంపాల్సినవి. ఇంకోటి మొన్న నేను ఈ యొక్క పుదీనా మొత్తం అంతా క్రూన్ చేసేసాను. ఒక్క దగ్గర మాత్రం చిన్నది ఉంచేది కొని క్రూన్ చేసిన కూడా దీంట్లో వేసేసాను. మనం ఎప్పుడైనా పుదీనా మరీ ఎక్కువగా పొడవుగా పెరిగిపోయింది అనుకోండి, అప్పుడు అంతా తీసేసేయాలి. ఈ యొక్క రూట్స్ అనేవి లోపల వరకు డీప్గా పోతాయి అనమాట. అవన్నీ తీసేస్తే మళ్ళీ వచ్చేటువంటి ఇలా గుబురుగా వస్తుంది. ఒక పదిహేను రోజులకు ఒకసారి, వన్ మంత్కి ఒకసారి అది ఎక్కువగా అయిపోయింది, వాటి యొక్క చెట్లు అనేటువంటివి ఆకులు అనేటువంటివి ఇలా పెద్దగా హెల్దీగా రావట్లేదు తీసేసేయాలి. ఈరోజు ఇంకొక కుండీలో కూడా అట్లే చేసాం, అప్పుడు మంచి ఇంత మంచి హెల్దీగా వస్తుంది. ఇదిగోండి టమాటా మొక్కలకి సపోర్ట్ ఇవ్వాలి. కట్టెను పెట్టుకున్నాను కానీ దీన్ని అటు కట్టేసుకోవాలి. ఈరోజు మనము గోరింటాకు కూడా కట్ చేసుకుందాము. గోరింటాకు అయితే పెట్టుకోక చాలా రోజులు అవుతుంది. ఇది నేను ఎప్పుడు చెప్తుండగా ప్రతి మొక్క కూడా మనం క్రూన్ చేస్తూ ఉంటే మొక్క మంచిగా హెల్దీగా వస్తుంది అనేసి ఇవి ఇక్కడ పెట్టేసుకుని తెంపుకో. ఇంకోటి మనము తులసి మాల కోసం అని తెంపుతూ ఉంటాను కదా, ఇక్కడ కాడ కట్ చేసుకున్నాను కదా, ఇదిగోండి సైడ్కి బ్రాంచెస్ అయితే వస్తాయి. మనం ఏ మొక్కైనా క్రూనింగ్ చేస్తూ ఉంటే మళ్ళీ హెల్దీగా వస్తుంది. కానీ ఇక్కడికి వెళ్ళి వచ్చినటువంటి మొక్క చూడు, కొమ్మ చూడు ఎంత హెల్దీగా మంచిగా వచ్చింది. మనం వాటికి లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇస్తూ క్రూన్ చేస్తూ ఉండాలి, అప్పుడే మంచిగా వస్తుంది.
కొన్ని టమాటాలు కూడా తెంపుకుపోదాము. పొద్దున్న చూడలేక కనిపించలేదు, అక్కడ ఉన్నాయి చూడిపోమ్మ. ఇంకా చాలా ఉన్నాయి పూలు తెంపాల్సినవి. ఇవన్నీ కూడా చూడండి ఆయిల్ టిన్లో పెట్టాను. ఇది ఒకటే మొక్క ఇంత మంచిగా వచ్చింది ఇక్కడికి వెళ్ళి అక్కడి వరకు. ఫస్ట్ టైం కదా బకెట్ నిండేటట్టుంది. మధ్యలో మల్లెపూలు తగ్గిపోయినాయి, కనకాంబరాలు మంచిగా వస్తాయి. బీరకాయలు ఇవన్నీ వచ్చినాయి అన్నీ ఒక్కటి కూడా పురుగు తినకుండా ఉంటే బాగుండు, మస్తు వస్తుంది బీరకాయలు. మెల్లిగా దానిమ్మ మొక్క కుచ్చుకుపోతుంది, దానికి ముళ్ళులు ఉంటాయి. ఇటు వచ్చేసి తెంపుకోలేకపోతే.
పట్టుకో. అది బంద్ చేయి, ఎంతసేపు తీస్తే.